నానా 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 నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్మలు ఎత్తినా కానీ
నీతోనే ఉంటాను నాన్న. నాన్న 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 నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్మల ఎత్తినా గాని నీతోనే ఉంటాను నాన్న.
ఏ ఊరుల పిల్ల ఏ ఊరే నీది, ఏ ఊరుల పిల్ల ఏ ఊరే,
ఏ ఊరోళ్ళ పిల్ల ఏ ఊరే నీది, ఏ ఊరోళ్ళ పిల్ల ఏ ఊరే, ఏ ఊరోళ్ళ పిల్ల ఏ ఊరే, ఏ ఊరోళ్ళ పిల్ల ఏ ఊరే.
నాయుడు తన్నాడే నలజలకర మొగ్గ, నలజలకర మొగ్గ.
నాయుడే టన్నాడే నలజలకర మొగ్గ, నాయుడే టన్నాడే నలజలకర మొగ్గ. అద్దాల మేడన్నాడు నాయుడు బాబు, నాయుడు బాబు నాకు వంద గర్రల భూమన్నాడు నాయుడు బాబు. ఈ సొట్ట బుగ్గులు చక్కగుంటే నాయుడు బాబు, నాయుడు బాబు నీ అద్దాల మేడేలర నాయుడు బాబు.
Welcome to Telugu web podcast. ఈరోజు మనతో పాటు ఉన్నారు సింగర్ రాము గారు. ఆయన లైఫ్ జర్నీ ఆయన మాటల్లోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే మేడం గారు. ఫైన్ మేడం, చాలా బాగున్నాం.
మీ పాటలు ఉత్తరాంధ్రలో చాలా ఫేమస్ అయ్యాయి, చాలా బాగున్నాయి, వింటున్నాం.
మీరు బాగున్నారు? అవును,
అయితే మా తెలుగు వెబ్ కోసం ఆడియన్స్ నుంచి కొన్ని క్వశ్చన్స్ మిమ్మల్ని అడగాలని అనుకుంటున్నాం అనమాట.
తప్పకుండా madam, thank you.
మీరే మీ లైఫ్ గురించి కాస్త చెప్పండి మాకు.
Okay madam, thank you. First of all నా పేరైతే రాము ముంగండ మేడం. మాదైతే విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం పర్ల గ్రామం. అదొక చిన్న పల్లెటూరు. ఆ గ్రామంలో పుట్టడం జరిగింది. జరిగిన తర్వాత నేను చిన్నప్పటి నుంచి కూడా జానపదాల మీద మక్కువతో ఉండేవాడిని. చిన్నప్పుడు పల్లెల్లో పాడిన పాటలన్నీ కూడా అవి విని జానపదాలు బాగున్నాయి అనిపించేది. అదేవిధంగా తర్వాత నేను స్కూలు ఏజ్లో సాంగ్స్ అన్నీ కూడా పాడేవాడిని. ఆ స్కూల్ ఏజ్లో నేను నువ్వు చాలా బాగా పాడుతున్నావు అని చెప్పి అంటే అప్పుడు నేను కొంత సంగీతం నేర్చుకుని కీబోర్డు కూడా నేర్చుకుని కీబోర్డ్ ప్లేయర్ కూడా కొన్నాళ్ళు అలా కీబోర్డ్ ప్లే చేసి సింగర్గా వెళ్తుండేవాడిని. ఆ తర్వాత అలాగా జానపదాలకి మరికొంచెము మనం ఇంకా నేర్చుకొని ఇంకా ముందుకెళ్ళాలనే ఉద్దేశం ముందుకు రావడం జరిగింది మేడం.
మీరు అక్కడితో ఆగిపోయారా లేదా ఏదైనా టీవీ షోలో కూడా పాడటం జరిగిందా అండి?
మేడం అవును మేడం, అదే ప్రయాణంలో నేను మా టీవీ రేలారా రేలా అనే షోలో ఆరో దరువులో నేను పాడటం జరిగింది. అయితే మన ప్రాంతం నుంచి మేము ఇద్దరం సెలెక్ట్ అవ్వడం జరిగింది. అది అందులో ఒక అబ్బాయి నాతో పాటు వచ్చిన అబ్బాయి కంటిన్యూ చే చేశారు. ఆ దరువులో అయితే నేను పాడడం అయితే జరిగింది madam. Thank you.
Okay okay sir, మీరు ఏదైనా టీవీ షోలో పాట పాడటం ఏదైనా జరిగింది సార్?
పాడాను మేడం. నేను రెండు మా టీవీ రేలా రేలా ఆరో దరువులో నేను మా టీవీకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అక్కడ గోరటి వెంకన్న గారు జడ్జిమెంట్లో ఉదయ్ భాను గారి యాంకర్ షోలో నేను పాడడం జరిగింది. అక్కడ తర్వాత నుంచి మరి ఇంక మా టీవీకి అయితే మేము వెళ్ళలేదు. మా టీవీ ఆరో దరువులో మాత్రం మేము పాడాం మేడం.
Okay sir. ఇప్పుడు పల్సర్ బైక్ రమణ గారు నాన్న గురించి పాట పాడారు కదా సార్, అది మీరే రాశారని విన్నాం, అది ఎంతవరకు నిజం అసలు?
అవును మేడం. అవును మేడం. ఆ పాట రమణ గారు వాళ్ళ నాన్నగారి గురించి ఏదైనా ఒక మంచి సాంగ్ నాన్న కోసం రాయమని చెప్పేసి, అన్నయ్య ఒక మంచి సాంగ్, నాన్న చనిపోయారు కదా, ఒక మంచి సాంగ్ రాయండి అని అడిగారు. ఆ సాంగ్ నేనే కంపోజ్ చేసి ట్యూన్ చేసి రాసి ఇచ్చాము. ఆ పాట అయితే చాలా జనాల్లోకి వెళ్ళింది, మంచి ఆదరణ వచ్చింది. సంతోషం మేడం. Thank you.
ఒకసారి మా కోసం ఆ పాట పాడతారు సార్?
Okay. నలుగురిలో నిన్ను రా రాజుగా చూస్తాడు రా నాన్న, చేయి పట్టి నీతో నీ వెన్నంటే ఉంటాడు రా నాన్న, మోయలేని భారం మోసి కాపుగాస్తాడు రా నాన్న, చేయలేని కష్టం చేసి కడుపు నింపుతాడు రా నాన్న, నాన్న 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 నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్మలు ఎత్తినా కానీ నీతోనే ఉంటాను నాన్న, నాన్న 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 నీ రుణము తీర్చలేము నాన్న, ఎన్ని జన్మలు ఎత్తినా కానీ నీతోనే ఉంటాను నాన్న.
చాలా బాగా పాడారు సార్.
Thank you madam గారు.
అయితే మేము మీ గురించి విన్నాము, జానపదాలు అందరూ పాడతారు, కాకపోతే మీరు పాడిన జానపదం చాలా స్వచ్ఛంగా ఉంటాయి.
ఓకే ఓకే మేడం గారు. అవును మేడం గారు.
అది మీరు ఎలా రాస్తారు సార్ అసలు?
యాక్చువల్గా జానపదం అనేది ఎవరు కూడా రాసింది ఎప్పుడు జానపదం అవ్వదు మేడం.
ఓకే.
జనరల్గా జానపదాలు మన పల్లెల్లో చిన్నప్పుడు మన ముత్తాతలు తాతలు వాళ్ళు పాడుకునేవారు. యాక్చువల్గా ఉడుపులు ఉడిసేటప్పుడు ఇలాంటి టైంలో, ఇప్పుడు ఉడుపులు అవుతున్నాయి కదా, ఆ టైంలో ఉడుపులు ఉడిసేటప్పుడు లేకపోతే ఏదైనా పనికి వెళ్ళేటప్పుడు వాళ్ళు పాడుకొని నోటి ద్వారా వచ్చే పదాలు జానపదాలు.
అవుతుంది.
ఆ జానపదాలు నేను చిన్నప్పటి నుంచి కూడా విన్న వినే ప పాటలు కొన్ని ఉన్నాయి. ఆ పాటలు మనము బేస్ చేసుకొని ఈరోజు జనంకి అనుగుణంగా ఆ జానపదాన్ని, అందులో కూడా జానపదం యొక్క స్వచ్ఛత పోకుండా నేను ఎప్పుడు కూడా అలా రాస్తుంటాను మేడం. అలాగా నేను చాలా పాటలు యూట్యూబ్లో పాడడం జరిగింది. నా ఛానల్ పేరు Ram Munganda YouTube channel, Ram Munganda tunes అనే యూట్యూబ్ ఛానల్లో నేను మంచి జానపదాలు అయితే పాడడం జరిగింది మేడం. అలా పాడడం వల్ల ఇలా జనం అందరికీ తెలియడం వల్ల ఈరోజు మీ ముందుకు రావడం కూడా జరిగింది. ఈ సందర్భంగా అందరికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Thank you, thank you so much.
బాగా పేరు తీసుకొచ్చిన పాట సార్?
అవును మేడం, బాగా పేరు తీసుకొచ్చిన పాట అంటే నేను లాస్ట్ ఇయర్ వినాయక చవితిలో ఒక మంచి పాట రిలీజ్ చేశాను మేడం. గాజులోడ్ అన్నయ్య అనే సాంగ్ రిలీజ్ చేశాను. ఆ గాజులోడ్ అన్నయ్య సాంగ్ కంటే ముందు రిలీజ్ చేసిన ఆ సాంగ్స్ అన్ని అన్నిటికంటే ఈ గాజులోడ్ సాంగ్ మాత్రము, ఈ గాజులోడ్ అనే సాంగ్ మాత్రము చాలా ఫేమస్ అయింది. అది మీకు పాడి తప్పకుండా.
ఒకసారి పాడండి.
మండకు తగ్గ మెత్త మెత్తని మట్టి గాజులు తెచ్చాడే, నా చెయ్యికి తగ్గ గాజులు తెచ్చి చెయ్యి బట్టి లాగాడే. గాజులో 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 డన్నయ్యా, ఆడు రాజులాగున్నాడే గాజులో డన్నయ్యా, నా మీద మోజు పడ్డాడే గాజులో డన్నయ్యా, ఆడు రాజులాగున్నాడే గాజులో డన్నయ్యా, నా మీద మోజు పడ్డాడే గాజులో డన్నయ్యా, ఆడు రాజులాగున్నాడే గాజులో డన్నయ్యా, నా మీద మోజు పడ్డాడే గాజులో డన్నయ్యా, గాజులో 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 డన్నయ్యా, గాజులో డన్నయ్యా. ఆడు తీగలెడతానన్నాడమ్మా తీసుకుపోతామన్నాడమ్మా, పట్టీలెడతామన్నాడమ్మా పట్టుకుపోతామన్నాడమ్మా, ఆడు తీగలెడతామన్నాడే తీసుకుపోతామన్నాడే, ఆడు పట్టీలెడతామన్నాడే నన్ను పట్టుకుపోతామన్నాడే, ఆడెంత బాగున్నాడే గాజులోడన్నయ్యా, వాడెంత బాగున్నాడే గాజులోడన్నయ్యా, గాజులో గాజులో గాజులోడన్నయ్యా గాజులోడన్నయ్యా. ఇది madam. Okay, thank you.
okay, చాలా బాగుంది సార్.
Okay, thank you madam గారు.
ఇప్పుడు మందు పాట, మందు గురించి కూడా ఒక పాట రాశారు, అది కూడా
అవును మేడం, రీసెంట్గా మందు పాట కూడా యాక్చువల్గా ఇప్పుడు వస్తున్న నలజలకర మొగ్గ, అవును అవును మేడం గారు, ఇప్పుడు వస్తున్న నలజలకర మొగ్గ అనే పాట ఉంది కదా, ఆ నలజలకర మొగ్గ పాట రిలీజ్ చేసే ముందు నేను నలజలకర మొగ్గకి రిప్లై సాంగ్గా ఒక సాంగ్ అనేది నేను రిలీజ్ చేయడం జరిగిందనమాట.
అదే ఇన్స్టా ఇన్స్టా రీల్స్లో ఎక్కువ చూస్తున్నాం ఆ సాంగ్. అవును సార్. ఓకే.
ఆ పాట అనేది మీకోసం నేను చిన్నది వినిపిస్తాను.
పాడండి. మీ పాటలు చాలా బాగున్నాయి, మా కోసం ఇంకొక పాట ఇప్పుడు చెప్పారు కదా నల్ల జీలకర్ర మొక్క, మా కోసం పాడండి సార్.
ఓకే మేడం. ఓకే మేడం. అయితే ఈ మందమ్మ మందు పాట అనేది ఇన్స్టాలో బాగా రీల్స్ వైరల్ అయ్యాయి.
అవును సార్,
అయితే ఆ పాటలో ఏంటంటే, ఇది పాట నేను ఒక పాట పాడాను. ఇప్పుడు నలజలకర మొగ్గ పాట వింటున్నారు కదా, అది వైరల్ ట్రెండింగ్లో ఉంది.
అవును సార్, బాగా ట్రెండింగ్లో ఉంది.
ఆ పాటని యాక్చువల్గా నేను నాయుడేటన్నాడే నలజలకర మొగ్గ అనే పాట, ఎప్పటి నుంచో నలజలకర మొగ్గ ఉంది, నాకు రూపాయలు కావాలి, నీకు రూపాయి రూపాయి కావాలా రూపాయి చిల్లర కావాలా అనే పాట వచ్చింది కదా, నాయుడు నీకేమన్నాడే నలజలకర మొగ్గ అనే పాట నేను ముందే చేయడం జరిగింది, యూట్యూబ్లో పెట్టడం జరిగింది.
అవును.
తర్వాత ఇది మన ప్రాంత పాట, మన ప్రాంతం వాళ్ళే డైరెక్షన్లో ఆ పాట వచ్చింది, చాలా హైలైట్ అవుతుంది.
ఓకే
అయితే ఆ పాట మీకోసం. నాయుడే టన్నాడే నలజలకర మొగ్గ, నలజలకర మొగ్గ, నాయుడే టన్నాడే నలజలకర మొగ్గ, నాయుడే టన్నాడే నలజలకర మొగ్గ, నలజలకర మొగ్గ, నాయుడే టన్నాడే నలజలకర మొగ్గ, నాయుడే టన్నాడే నలజలకర మొగ్గ, నీకు నాయుడే టన్నాడే నలజలకర మొగ్గ, నాకు రూపాయలు ఇస్తామనుడు నాయుడు బాబు, నాయుడు బాబు, నాకు పువ్వులైనా ఇస్తామనుడు నాయుడు బాబు, నీ రూపురేఖలు చక్కగుంటే నాయుడు బాబు, నాయుడు బాబు, నీ పువ్వులైన యాలరా నాయుడు బాబు. ఈ విధంగా పాడడం జరిగింది మేడం.
Okay.
అయితే ఇదే పాటలో మేము కొంచెం ట్రెండింగ్గా ఉంటుందని చెప్పేసి ఒక అన్నయ్య ఉన్నాడు, లింగిడి రాజు అని ఒక అన్నయ్య ఉన్నాడు, మన ఇన్స్టాలో మంచి ఫేమస్ లింగిడి రాజు అని శ్రీకాకుళం ప్రాంతవాసి.
Okay.
ఆ అన్నయ్య లిరిక్స్ కొన్ని లిరిక్స్ ఇచ్చాడు మందు మీద, చాలా వైరల్ అయింది.
Okay. హుహుహు.
యాక్చువల్గా ఈ పాట చాలా బాగుంది. అమ్మ మందమ్మ మందు అది ఇంగ్లీష్ మందు అది రాయల స్టాగమ్మ, మేము కోటరగానేస్తే మేము కథలు చెప్పుతాము, రెండు కోటర్లుగానేస్తే నర నరాల్లోకెళ్ళి మేము నిజము చెప్పుతాము, మూడు కోటర్లేసాక మేము నిజము చెప్పుతాము, మేము మొగ్గలేస్తాము, ఎవడైనా మాట్లాడితే నీ గొప్పలేటని మేము గొడవలు పడతాము. ఈ విధంగా పాట సాగుతుంది మేడం. అటువంటి మందు పాట కూడా మేము ఫుల్గా అది పాట పాడిన తర్వాత చాలా ట్రెండింగ్ వైరల్ అయింది ఆ పాట.
అవి చాలా వైరల్ అయిన సాంగ్స్ సార్.
ఆ పాట కూడా నేనే పాడడం జరిగింది.
మీరిప్పుడు ఈ పాటలు పాడటం కాకుండా కూడా మీరు గవర్నమెంట్ ఎంప్లాయీ అని విన్నాం. అది ఏంటి సార్ మీ జాబ్ అది?
అవును మేడం గారు, నేను యాక్చువల్గా చిన్నప్పటి నుంచి జానపదాలు అంటే నాకు ఇష్టం మేడం. ఆ జానపదాలతో పాటు నేను చదువులో కూడా ఎప్పుడో కూడా క్లాసులో చాలా బాగా చదువుతుండేవాడిని క్లాసులో. అలా చదవడం వల్ల అయితే ఈ పాటల వల్ల ఏం చేశానంటే ఆ పాటలు పాడుతూ ఈ కళారంగంలోనే కొంతవరకు ఎదగడం జరిగింది. నేను కీబోర్డ్ ప్లేయర్గా, ఒక ఆర్కెస్ట్రాలో సింగర్గా అలా ఎదగడం జరిగింది.
ఓకే.
అలా పాటలు కూడా రాస్తుండేవాడిని. అలా రాసే తరుణంలో నాకు ఒక రోజు అనిపించింది, ఇలా పాటలు పాడడం ఈ కళారంగం అంతా ఓకే, నాకు ఎలాగ టాలెంట్ ఉంది, చదవగలను కదా, మనము ముందుగా ఏదైనా ఒక జాబ్ కొట్టాలనే ఉద్దేశంతో నేను గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేయడం జరిగింది. కొన్ని ప్రైవేట్ జాబ్స్ కూడా చేశాను. ఆ ప్రైవేట్ జాబ్స్ చేస్తూ ఆ గవర్నమెంట్ జాబ్కి నేను చదవడం మొదలుపెట్టాను. యాక్చువల్గా నేను లాస్ట్ మార్గదర్శి చిట్ ఫండ్ అనే రామోజీరావు ఈనాడు గ్రూప్లో చేయడం జరిగింది.
ఓకే.
అందులో జాబ్లో ఉంటూ నేను ఎలాగైనా గ్రూప్ టూ కొట్టాలి అనే ఆలోచనతో గవర్నమెంట్ జాబ్ కోసము ట్రై చేశాను. ఆ టైంలో నేను గ్రూప్ టూ రాశాను. గ్రూప్ టూ అనేది తక్కువ మార్కుల దగ్గరలోనే మిస్ అవ్వడం జరిగింది. అదే తరుణంలో మన సచివాలయం నోటిఫికేషన్ వచ్చింది.
ఓకే.
ఆ సచివాలయం దీంట్లో నేను వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా ఈ సచివాలయం జాబ్ అనేది ఆ రోజు కొట్టడం జరిగింది.
హుహు.
ఆ విధంగా గవర్నమెంట్ జాబ్ అని ప్రజెంట్ గవర్నమెంట్ జాబ్లో ఉంటూ ఎస్ మేడం, సచివాలయంలో నేను వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను.
మీరు సచివాలయంలో వర్క్ చేస్తున్నారు.
మొన్నటి వరకు పేరుపి అనే గ్రామంలో, చీపురుపల్లి మండలము పేరుపి అనే గ్రామంలో వెల్ఫేర్ అసిస్టెంట్గా పనిచేస్తాను.
ఓకే.
ఇప్పుడు రీసెంట్గా వన్ మంత్ అవుతుంది. అది మన గరివిడి మండలంలో వెదుళ్ళు వలస అనే విలేజ్లో ప్రజెంట్ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను మేడం.
హుహుహు.
Thank you.
ఓకే, మీకు ఈ నేమ్, ఈ ఫేమ్, ఈ స్ట్రగుల్స్ ఏమైనా చెప్తారా మాకు?
ఎస్ మేడం, మంచి క్వశ్చన్ అడిగారు మేడం. ఎవరి జీవితంలో కూడా ఒక పెద్ద స్టార్ జీవితంలో ఎవరికి సడన్గా స్టార్ అయిపోయే వాళ్ళు అయితే మాత్రం ఎవరు ఉండరు మేడం. జనరల్గా హండ్రెడ్ పర్సెంటేజ్లో నైంటీ నైన్ పర్సెంటేజ్ అందరూ కష్టాన్ని ఎదుర్కొని వస్తారు ఈ కళారంగంలో. అటువంటి ఈ కళారంగంలో నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. చిన్నప్పుడు నేను పాడాలనుకున్నా నాకు అవకాశాలు ఉండేవి కాదు.
ఓకే,
అప్పట్లో ఇలా ఇట్లాంటి అవకాశాలు సోషల్ మీడియా ఏమి ఉండేది కాదు.
లేవు లేవు లేదు.
నేను స్టేజ్ మీద ఊర్లోకి వెళ్ళి స్టేజ్ మీద పాడాలనుకున్నా నన్ను ఎవరో ఒకరు రిఫర్ చేయాలి, అలాంటి పరిస్థితి ఉండేది.
అవును.
ఆ తర్వాత అలాగే నేను పాటలు బాగా పాడడం చూసి చాలామంది నన్ను ఆర్కెస్ట్రాలకు కానీ, బ్యాండ్లకు కానీ, వీటికి కానీ పిలిచేవారు. పిలిచిన తర్వాత నేను మాటి రేలా రేలా పాడిన తర్వాత కొంతమంది తెలిసిన తర్వాత ఆ తర్వాత జానపదాలు బాగా పాడతాడనే ఉద్దేశంతో ఎక్కడైనా ఈవెంట్స్కి పిలవడం ఈ విధంగా జరిగేది. ఈ తరుణంలో ఏం జరిగిందంటే కొన్ని మేము యూట్యూబ్లో పాటలు చేయాలనుకుంటే అమౌంట్ అవసరం అవుతుంది.
ఓకే,
ఒక సాంగ్ చేయాలంటే ఇంచుమించుగా కొన్ని అంటే వేలల్లో ఉంటుంది ఖర్చు, ఖర్చుతో కూడుకున్న పని.
ఖర్చుతో కూడుకున్న పని.
అటువంటి ఖర్చుతో కూడుకున్న పని నా దగ్గర అమౌంట్ ఉండేది కాదు. నేను నా దగ్గర టాలెంట్ ఉంది కానీ నేను సోషల్ మీడియాలోకి రాలేదు. నా దగ్గర మంచి జానపదాలు ఉన్నాయి.
ఓకే,
నేను ఊరూరు ప్రతి ముసలాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ జానపదాలన్నీ సేకరించి నా దగ్గర ఉంచుకునేవాడిని. ఈ ఈ జానపదాలు ఉన్నాయంటే మన ఉత్తరాంధ్రలో, తెలంగాణ కంటే ఉత్తరాంధ్రలో యూట్యూబర్స్ ఎవరు లేరు యాక్చువల్గా. ఇది ప్రతి ఒక్క కళాకారుడికి కూడా మన ఉత్తరాంధ్రలో పెద్ద ప్రాబ్లం ఏంటంటే కళాకారులు ఉన్నారు, జానపదాలు ఉన్నాయి, సింగర్స్ ఉన్నారు, కానీ వాళ్ళతో పాడించే యూట్యూబర్స్ లేరు.
లేరు.
తెలంగాణలో అటువంటి సౌకర్యం ఉంది కాబట్టి తెలంగాణలో మనకంటే కొంచెం ఎక్కువ పాటలు వస్తున్నాయి. అయితే రీసెంట్గా మన ప్రాంతంలో కూడా కొన్ని పాటలు సినిమా వరకు వెళ్ళడం జరిగిన తర్వాత అందరు సింగర్స్ కూడా కొంత అప్పు ఇప్పుడు ఇప్పుడు అప్లోడ్ అయినా ఏ విధంగా సాంగ్స్ చేయడం వల్ల ఇప్పుడు సినిమాలో మన సాంగ్స్ వెళ్తున్నాయి.
ఇప్పుడిప్పుడు చూస్తున్నాం.
అయితే ఇలాంటి కష్టాలు నేను చాలా ఎదుర్కొన్నాను. నా దగ్గర డబ్బులు ఉండే కాదు, సాంగ్స్ చేయలేకపోయాను. అలాగే ఆ తరుణంలో నేను ఇలా, ఇది చాలా ఇంపార్టెంట్ మేడం నా లైఫ్లో. ఆ తరుణంలో నా దగ్గర డబ్బులు లేవు, నేను సాంగ్స్ చేయలేను అనే తరుణంలో మా ఊరు పక్కనే శివరాం గ్రామం అని ఒకటి ఉంటుంది మన గరివిడి మండలంలో.
ఓకే
అక్కడ రామకృష్ణ గవిడే అని ఒక అతను అతను డిఓపిగా చేస్తుంటాడు. అతను అప్పటికే కెమెరా డీలర్గా ఇవన్నీ చేస్తున్నారు. అతను సాంగ్స్ పల్సర్ బైక్ రామన్కి కొన్ని సాంగ్స్ తీశాడు. అతను పల్సర్ బైక్ రామన్ తీసిన తర్వాత ఇలాగ పక్క ఊర్లో ఉన్నారు అని చెప్పేసి నాకు, బ్రదర్ నువ్వు బాగా పాటలు పాడుతున్నావు కదా, యూట్యూబ్లో నువ్వు ఎందుకు పాడకూడదు, నీకు నేను మేము హెల్ప్ చేస్తాము, సపోర్ట్ చేస్తామని చెప్పేసి అతను నాకు వచ్చి ఒక చిన్న వీడియో తీశాడు యూట్యూబ్లో. యూట్యూబ్ అంటే ఒక వీడియో తీశాడు, కెమెరాతో వీడియో తీశాడు, చాలా దూరం వెళ్ళిపోయి.
ఓకే,
ఆ వీడియో తీసుకొచ్చి నాకు ఒక యూట్యూబ్ క్రియేట్ చేసి అతనే యూట్యూబ్ పెట్టాడు నాకు.
ఆ రామకృష్ణ గవిడి అనే అతను నాకు యూట్యూబ్ పెట్టాడు. పెట్టిన తర్వాత అక్కడి నుంచి అందులో నేను సాంగ్స్ చేయడం మొదలుపెట్టాను. ఇంతవరకు నేను చేసిన సాంగ్స్ అన్నిటికి కూడా డిఓపి కెమెరా కూడా అతను నాకు ఫ్రీగానే చేశాడు, ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఈ రోజు వరకు నాకు ఇప్పటికీ కూడా ఒక రూపాయి కూడా తీసుకోలేదు. ఇది
ఈ రోజుల్లో అలా హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరు లేరులేండి,
అలా హెల్ప్ చేసే వాళ్ళు ఎవరు లేరు, కానీ అతను నాకు చేశాడు.
ఎవరు లేరు,
ఇప్పుడు అది చేసిన మేలు ఎప్పుడు కూడా మనము చెప్పు చెప్పుకోవాలి, డెఫినెట్గా చెప్పుకుంటే దానికి సార్థకత ఉంటుంది.
మర్చిపోకూడదు.
అలా తరుణంలో మీ ఎక్కువ అవుతుందేమో కానీ కానీ ఇంపార్టెంట్ పాయింట్, ఆ తరుణంలో రీసెంట్గా ఒక వన్ ఇయర్ నుంచి నాకు నా సాంగ్స్ యూట్యూబ్లో వైరల్ అయిన తర్వాత, నేను ఇన్స్టాలో కొంచెం బాగా పాడుతుందని తెలిసిన తర్వాత శ్రీకాకుళం నుంచి ఇద్దరు సోల్జర్స్ పరిచయం అయ్యారు మేడం.
ఓకే.
శ్రీకాకుళం నుంచి ఇద్దరు సోల్జర్స్ పరిచయం అయ్యారు. పరిచయం అయిన తర్వాత వాళ్ళు నీకు సాంగ్స్, నీ దగ్గర మంచి సాంగ్స్ ఉంది, మంచి వాయిస్ ఉంది, నువ్వు పాడలేక పాడలేకపోతున్నావు, యూట్యూబ్లో ఎక్కువ సాంగ్స్ చేయలేకపోతున్నావు, సో నీకు మేము సపోర్ట్గా ఉంటామని, ఎన్ని కష్టాలు వచ్చినా మా దగ్గర లేకపోయినా వాళ్ళు నీకు సపోర్ట్గా ఉంటామంటూ వాళ్ళు ఇక్కడ మన జమ్మూ కాశ్మీర్లో సోల్జర్స్ వాళ్ళిద్దరు కూడా సైనికులు. వాళ్ళు ఈ రోజు వరకు కూడా నాకు వన్ ఇయర్ నుంచి కూడా నా నా సాంగ్స్కి అయ్యే ఖర్చు ప్రతి రూపాయి కూడా వాళ్ళు నాకు పెడుతున్నారు.
ఈ సందర్భంలో వాళ్ళకి ఏమైనా చెప్తారు సార్?
అవి ఈ సందర్భంగా డెఫినెట్ మంచిది మేడం, ఎందుకంటే నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను. ఒకటి, నాకు ఈ రంగంలో నాకు బాగా సహకరించినటువంటి మొట్టమొదటిగా రామకృష్ణ గవిడి అనే అతనికి కూడా నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. అదేవిధంగా సిమ్మునాయుడు గారని నేను పేరు విలేజ్లో చేస్తానని చెప్పాను కదా, అతను కూడా నాకు చాలా హెల్ప్ చేశారు మేడం. కెమెరాస్ విషయంలో కానీ నన్ను బయటికి తీసుకొచ్చే విషయంలో కానీ చాలా హెల్ప్ చేశారు. అతనికి కూడా నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. ఈ సందర్భంగా ముఖ్యంగా ఇంకొక ఏంటంటే, నాకు ఆర్థికంగా వన్ ఇయర్ నుంచి సపోర్ట్ చేస్తూ వన్ సొంత అన్నదమ్ముల్లా ఈరోజు కూడా నాకు ఏ ప్రాబ్లం వచ్చినా నేను ఈ ప్రాబ్లంలో ఉన్నానని చెప్ చెప్తే నాకు అండదండగా ఉంటున్నటువంటి నా తమ్ముళ్ళు అయినటువంటి సోల్జర్ ముకుంద, సోల్జర్ అశోక్కి ఈ సందర్భంగా నేను శిరస్సు వంచి మీకు రుణపడి ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you madam.
మా దగ్గర ఇంకొక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది.
చెప్పాలి మేడం.
మీరు రెండు పెద్ద సినిమాల్లో పాడుతున్నారని విన్నాం, అది ఎంతవరకు నిజం సార్?
అవును మేడం, యాక్చువల్గా నేను రీసెంట్గానే నా సాంగ్స్ యూట్యూబ్లో చూసి మన డైరెక్టర్ తేజ గారు ఉన్నారు కదా, sensational director, senior director sir Teja గారు, అనూప్ రూబెన్స్ గారు విజయనగరం వచ్చి పలానా సింగరు పిలిపించండి అని చెప్పి అంటే నాకు ఇంకొక వేరే అతని ద్వారాగా మా ఊర్లో నేను పనిచేస్తున్న విలేజ్లో అప్పలనాయుడు అని ఒక పర్సన్ ఉన్నారు. ఆ పర్సన్ ద్వారాగా నాకు కబురు పెట్టారు మేడం. వెళ్ళాక నీ వాయిస్ బాగుంది, నీ దగ్గర ఏమైనా జానపదాలు ఉన్నాయని అడిగాను. నువ్వు జానపదాలు మీరు అడిగిన క్వశ్చన్ వేసారు, మీరు జానపదాలు ఏ విధంగా పాడుతున్నారండి, రాస్తారని అంటే, లేదండి నేను జానపదాలే విలేజ్లో ఉన్నటువంటి ముసలి వాళ్ళ దగ్గర నుండి సేకరించి నేను పాడుతుంటానండి జనరల్గా, అటువంటి పాటలే నేను వాటిని డెవలప్ చేసుకుంటాను సార్ అంటే, అయితే ఒక నాలుగైదు పాటలు వినిపించన్నారు. నేను పాటలు కొన్ని పాటలు వినిపించడం జరిగింది వాళ్ళకి. వినిపించిన తర్వాత స్వచ్ఛమయంగా స్వచ్ఛంగా ఉత్తరాంధ్ర జానపద అనేది నీ గొంతులో పలుకుతుంది, నువ్వు డెఫినెట్గా నీకు బిగ్ స్క్రీన్ మీద నీ పేరు కనబడబోతుంది అన్నారు మేడం. నన్ను హగ్ చేసుకుంటూ తేజ గారు బిగ్ స్క్రీన్ మీద నీ పేరు కనబడబోతుందని చెప్పేసి తేజ గారు, అనూప్ రూబెన్స్ గారు ఇద్దరు కూడా నాకు హగ్ చేసుకొని ఇద్దరు నువ్వు నువ్వు సింగర్ అవుతున్నావు, నువ్వు సినీ ఇండస్ట్రీకి అడుగు పెడుతున్నావు అన్నారు. Thank you sir, thank you so much అని చెప్పేసి అన్నాను. తేజ గారు చాలా మంచి డైరెక్టర్ మేడం, కష్ట నష్టాలు తెలిసినటువంటి వ్యక్తి. అదేవిధంగా అనూప్ రూబెన్స్ గారు కూడా చాలా మంచి పర్సన్. వాళ్ళిద్దరూ కూడా నాకు సినిమాలో అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. ఆ అవకాశం ఇచ్చిన తర్వాత మళ్ళీ రీసెంట్గానే నాకు యూట్యూబ్లో నా సాంగ్ చూసి ఒక డైరెక్టర్, మన శ్రీకాకుళం డైరెక్టర్ ఆయన పేరు, ఓకేనా, ఆయన ఏంటంటే ఆయన పేరు భీమ్జీ, శ్రీకాకుళం అయ్యండి.
ఓకే.
ఇప్పుడు అతను ఒక ఓ మాట్లాడుకుందామా అనే సినిమా ఒకటి చేస్తున్నారు. అందులో ఒక ఫోక్ సాంగ్ పాడాలి మీరు అని చెప్పి నా వాయిస్ నచ్చి నాకు కాల్ చేశారు. నేను ఒక సాంగ్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి కూడా నేను అగ్రిమెంట్ కూడా చేశాను మేడం. ఈ రెండు సాంగ్స్ కూడా నేను మూవీలో పాడబోతున్నాను. ఇప్పుడు ఈ ఓ మాట అనుకుందాం ఆ సినిమాలో మెయిన్ క్యారెక్టర్ ఎవరు అంటే మన సత్యానంద్ గారు, తర్వాత ఖుష్బు గారు, మన ఇంద్రజ గారు, వీళ్ళు మెయిన్ క్యారెక్టర్స్ ఉంటారు.
ఓకే.
ఆ మూవీలో కూడా నేను పాడబోతున్నాను మేడం. ఈ ఈ సందర్భంగా నాకు నా వాయిస్ నచ్చి నన్ను నాకు అవకాశం కల్పించినటువంటి మంచి హృదయం గల వ్యక్తి తేజ గారికి, అనూప్ రూబెన్స్ గారికి, అదే భీమ్జీ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, పాదాభివందనం చేసుకుంటున్నాను.
అయితే మిమ్మల్ని త్వరలోనే మేము బిగ్ స్క్రీన్లో చూస్తాం అన్నమాట. అయితే
అవును మేడం గారు, భగవంతుడి దయ వల్ల, ఆ భగవంతుడి ఆశీస్సుల వల్ల, అలాగే నిజంగా ఎవరైతే ప్రేక్షకులు ఉంటారో, ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ అభిమానం వల్ల ఇదంతా కూడా సాధ్యమైందని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా తేజ గారు నా నా వాయిస్ నచ్చడం తేజ గారికి నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
అది పెద్ద విషయం, చాలా పెద్ద విషయం.
నేను నేను అదృష్టంగానే భావిస్తున్నాను మేడం. టాలెంట్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, టాలెంట్తో పాటు అదృష్టం కూడా ఉండడం వల్ల నేను అతను పరిచయం అయినాను అనుకుంటున్నాను. చూడాలి మేడం, డెఫినెట్గా సాంగ్ అయితే మాత్రం రాబోతుంది.
Okay okay.
Thank you madam.
ఇటువైపు జాబ్ చేస్తున్నారు, ఇటువైపు పాటలు పాడుతున్నారు, మరి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది సార్?
ఫ్యామిలీ సపోర్ట్ అయితే మాత్రము చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. నేను, మా వైఫ్, ఇద్దరు పిల్లలు. నా నేను ఇది చేస్తున్నాను మంచి పని అంటే మాత్రం ఏది కూడా అడ్డుపెట్టే వ్యక్తి కాదు మా వైఫ్. మా వైఫ్ పేరు గౌరీ. తను నేను సాంగ్స్లో రాణించాలి, మంచి టాలెంట్ ఉంది అని కోరుకునే వ్యక్తి మేడం. సో ఇంటి దగ్గర నుంచి అయితే మాత్రం అటువంటి full support madam, full support.
ఫుల్ సపోర్ట్ ఉంటుంది,
ఇంటి దగ్గర సపోర్ట్ లేకపోతే ఎవరు కూడా ఏ పర్సన్ కూడా గెయిన్ చేయలేరు.
ఏం చేయలేరు
అది హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు కూడా తెలిసిన విషయం.
అంతే.
Thank you.
Sir, మీ గొంతులో స్వచ్ఛమైన జానపదం మాకు వినిపిస్తుంది. మా కోసం ఇంకొక మంచి జానపదం అంటే మీకు ఇష్టమైనది ఒకటి పాడండి సార్.
తప్పకుండా మేడం, నాకు ఇష్టమైన జానపదం పాడతాను. బాగుంటుంది చాలా. మన శ్రీకాకుళము యాస అనేది క్లియర్గా కనిపిస్తుంది ఆ పాటలో.
ఓకే.
ఏ ఊరుల పిల్ల ఏ ఊరే నీది, ఏ ఊరుల పిల్ల ఏ ఊరే, ఏ ఊరుల పిల్ల ఏ ఊరే నీది, ఏ ఊరుల పిల్ల ఏ ఊరే, ఏ ఊరోల పిల్ల ఏ ఊరే నీది, ఏ ఊరోల పిల్ల ఏ ఊరే, ఏ ఊరుల పిల్ల ఏ ఊరే నీది, ఏ ఊరుల పిల్ల ఏ ఊరే, ఎన్నాళ్ళు నువ్వు ఎక్కడ ఉన్నావే, నా కోసమే నువ్వే పుట్టావే, ఏ ఊరోల పిల్ల ఏ ఊరే నీది, ఏ ఊరోల పిల్ల ఏ ఊరే, ఏ ఊరోల పిల్ల ఏ ఊరే, ఏ ఊరోల పిల్ల ఏ ఊరే, నీ కట్టుబొట్టు బాగుంది, నీ స్టైలు స్మైలు బాగుంది, నీ కట్టు బాగుందే, బొట్టు బాగుందే, స్టైలు బాగుందే, నీ స్మైలు బాగుందే, ఏ ఊరోలు పిల్ల ఏ ఊరే నీది, ఏ ఊరోలు పిల్ల ఏ ఊరే, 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 ఏ ఊరోలు పిల్ల ఏ ఊరే. ఈ విధంగా ఉంటుంది మేడం.
చాలా బాగా పాడారు రాము గారు.
ఓకే, చెప్పండి.
ఇప్పుడు మిమ్మల్ని చూసి ఈ జానపద కళలను ఎంచుకొని ఎవరైనా పాడడానికి వస్తే వాళ్ళకి ఏం చెప్తారు? ఇలా పాటలు పాడే వారి మీద మీ అభిప్రాయం ఏంటి?
ఓకే మేడం, ముఖ్యంగా మన ఉత్తరాంధ్ర జానపదం గురించి, జానపద కళాకారుల గురించి నా మనసులో ఉన్న మాట కొంతవరకు చెప్తాను. చాలామంది సింగర్స్ ఇప్పుడు జానపద కళా కళారంగానికి వస్తున్నారు. ఇది చాలా ఆనందదాయకం.
ఓకే,
ఒకప్పుడు తెలంగాణలోనే ఫోక్ ఇండస్ట్రీ అనేది నడిచేది.
అవునండి.
ఇప్పుడు ఉత్తరాంధ్రలో కూడా ఫోక్ ఇండస్ట్రీ అనేది చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చెందింది. అయితే చాలామంది కొత్తగా వచ్చే వాళ్ళకి నా సూచన ఏమిటంటే, మనము పాడాలనుకునే జానపదం మన ఉత్తరాంధ్ర జానపదం పాడడానికి ట్రై చేయండి. తర్వాత మనం ఏవైనా పాటలు మీకు వస్తే పాడొచ్చు, అది అది ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఉత్తరాంధ్ర జానపదాన్ని, ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఇండికేట్ చేస్తూ మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మన యాసలో పాటలు పాడడానికి ట్రై చేస్తే మీకు డెఫినెట్గా గుర్తింపు ఉంటుంది.
ఓకే,
అన్ని పాటలకి గుర్తింపు ఉంటుంది. చాలామంది చాలామంది మంచి పాటలు పాడుతున్నారు, అన్ని పాటలకి గుర్తింపు ఉంటుంది. మనం ఉత్తరాంధ్ర నుంచి వచ్చేటప్పుడు ఉత్తరాంధ్ర జానపద కళ జానపద కళాకారుల గురించి చెప్తున్నాను మేడం, ఇది ఓన్లీ జానపద కళాకారుల గురించి చెప్తున్నాను.
అవును. ఓకే.
జానపదం పాడేటప్పుడు మనం ఉత్తరాంధ్ర యాసలో పాడడానికి ట్రై చేస్తే డెఫినెట్గా మనకి మంచి అవకాశాలైనా మాత్రము వస్తాయి. టాలెంట్ని ఎవరు తొక్కేయలేరని మాత్రం వాస్తవం. అయితే ఈ సందర్భంగా ఇలాంటి చాలామంది కళాకారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలని మన లక్ష్మణ్ అని ఒక సిఆర్పిఎఫ్ జ జవాను లక్ష్మణ్ బ్రో అని ఒక ఆయన ఉన్నారు. ఆయన ఎప్పటి నుంచో కూడా ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ ఒక యూనియన్ ఫామ్ చేయాలి అనే ఆలోచనలో ఆయన అందరితో చెప్పడం జరిగింది, నాతో కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ ఉన్నటువంటి చాలామంది సింగర్స్ అందరితో కూడా చెప్పడం జరిగింది. అయితే ఇలా అనుకోవడమే తప్ప ఎవరు ముందుకు రావటం లేదు.
ముందుకు రావట్లేదు
అది ఇప్పుడు అతను ఇంకా ట్రై చేస్తున్నాడు. మేమందరం కూడా అతనికి సహకరిస్తూ డెఫినెట్గా ఒక యూనియన్ అనేది మాత్రం ఫామ్ చేస్తాము. ఫామ్ చేయడానికి రెడీగా ఉన్నాం అందరం కూడా. ఆ యూనియన్ అనేది ఏ కష్టంలో అయినా ప్రతి ఒక్కరికి కూడా తోడుండే విధంగా ఉంటుందని భావంతో ముందుకు నడుస్తున్నాం. ఎందుకంటే తెలంగాణలో ఒక యూనియన్ అనేది, తెలంగాణ ఫోక్ అనేది ఒక యూనియన్గా నడుస్తుంది. వాళ్ళంతా యూనిటీగా ఉంటారు కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అంత గుర్తింపు వచ్చింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కళాకారులు చాలామంది మంచి గుర్తింపు వచ్చి మంచి పొజిషన్లో ఉన్నారు.
కళాకారులకి.
అదేవిధంగా మన ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి కూడా మన ప్రాంతం కూడా మన రాష్ట్రంలో మంచి ఫేమస్ అన్ని రంగాల్లో. అలాగే ఈ జానపద కళారంగం నుంచి కూడా అందరూ కూడా ఆ విధంగా అవ్వాలంటే మంచి యూనియన్ ఉండాలనే ఆలోచన లక్ష్మణ్ బ్రోకి వచ్చింది.
ఉండాలి.
అది అందరం కూడా అమలు చేయడానికి మేము అందరం కూడా అతనికి సహకరిస్తాము. అది మంచి, అతను ఒక్కరితో అయ్యేది కాదు, అతను మేము అందరం కూడా సహకరిస్తాము, డెఫినెట్గా అవుతుంది.
అది ఒక్కరితో అయ్యేది కాదు కదా, మీ అందరూ
అదేవిధంగా అయితే మేడం నేను స్పెషల్గా ఇది చెప్తున్నాను. మరి నాకు ఈ శ్రీకాకుళం పాటల విషయంలో కూడా మేమందరం శ్రీకాకుళం వాసులే. డొక్కర్ మోహన్ గారని, అదేవిధంగా నరేష్ అన్నయ్య అని చెప్పేసి లక్ష్మీపురము అన్నయ్య, వీళ్ళందరూ కూడా మంచి శ్రీకాకుళం పాటలు నాకు ఏ ఊరోళ్ళ పిల్ల పాట పాడని చూసారా, ఆ ఏ ఊరోళ్ళ పిల్ల పాట కూడా ఆ డొక్కర్ మోహన్ గారు, నరేష్ అన్నయ్య గారే నాకు పాట ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాళ్ళకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ జానపద జర్నీలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి కళాకారులందరికీ కూడా నా సూచన ఏంటంటే, మీ దగ్గర టాలెంట్ ఉంటే మీరు ఎప్పుడూ కూడా వెనకడుగు వేయకుండా ముందుకెళ్ళండి. మీ దగ్గర టాలెంట్ ఉంటే వెనకడుగు వేయకుండా మీ మంచి పాటలను ప్రజెంట్ చేయండి. డెఫినెట్గా మీరు అనుకున్న రోజు మీకు వస్తుంది. మీరు ఎవరు కూడా ఎవరు కూడా నిరుత్సాహపడద్దు. అందరం కూడా కలిసి వెళ్దాం. Thank you.
ఇంతవరకు చూశారు కదా మన రాము గారి లైఫ్ జర్నీ. సార్ మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది మన తెలుగు వెబ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సింగర్ రామ్ ముంగండ. మరి మన విజయనగరంలో తెలుగు వెబ్ అనే ఛానల్ అనేది ఒకటి ఉంది. వాళ్ళంతా కూడా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో జానపద కళాకారులు కానీ, లేదనుకుంటే మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్స్ కానీ, అదేవిధంగా కొంతమంది పేరు పొందినటువంటి నాయకులు కానీ, ఎన్జిఓస్ కానీ, ఇలాంటి చాలామందికి పరిచయం చేస్తూ ఈరోజు అందరికీ సోషల్ మీడియాలో తెలియచేస్తున్నటువంటి తెలుగు వెబ్ మీడియా ఛానల్. ఈ ఛానల్ అందరూ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి దీన్ని మరింత విధంగా అభివృద్ధి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.